మనం ఇంకొకరికి నచ్చాలని రూల్ లేదు, నచ్చకపోయినా నష్టం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అంతకన్నా లేదు. మనల్ని ఒకరు వద్దు అనుకున్నప్పుడు మౌనంగా దూరం అవ్వడమే ఉత్తమం. కాదని కన్విన్స్ చేయాలనుకుంటే ఎప్పటికీ అలానే చేయాల్సి వస్తుంది. భోజనం చేసినప్పుడు బంగారు పళ్ళెంలో తిన్నామా, అరటి ఆకులో తిన్నామా అన్నది ముఖ్యం కాదు, ఆకలి తీరిందా లేదా అనేదే ముఖ్యం. అలాగే అందంగా ఉన్నామా లేదా అనేది ముఖ్యం కాదు, అందమైన మనసు ఉందా లేదా అనేదే ముఖ్యం. అవసరం ఉన్నంత వరకు మాట్లాడేవాళ్ళు ఒకరైతే, అవసరం తీరిపోయాక నోటికి వచ్చినంత మాట్లాడేవాళ్ళు కొంతమంది. తలకెక్కిన పొగరు దిగాలంటే డబ్బైనా పోవాలి, జబ్బైనా రావాలి. ఎందుకంటే డబ్బు పోతే ప్రేమ విలువ తెలుస్తుంది, జబ్బు వస్తే మనుషుల విలువ తెలుస్తుంది. చేయి జారిన బంధం, నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రావు. అందుకే బంధాన్ని, అనుబంధాలను కోల్పోయే ముందు, ఎదుటివారిని ఒక మాట అనే ముందు బాగా ఆలోచించడం మంచిది. విత్తనం మంచిదైతే ఎక్కడ విసిరేసినా బతికి మహావృక్షంగా ఎదుగుతుంది. అలాగే కష్టపడే తత్వం గలవారు ఎన్ని అడ్డంకులు ఎదురైనా అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. అనుకున్నవన్నీ జరిగితే మనిషి భూమి మీద నిలబడడు. అందుకే దేవుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక వెలితి ఉంచుతూనే ఉంటాడు. అల వచ్చినప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది. అలాగే గొడవ అయినప్పుడు ఒక్క అడుగు వెనక్కి వేస్తే బంధం నిలబడుతుంది. వెనక్కి తగ్గడం వల్ల క్షణం మాత్రమే ఓడిపోతాం, కానీ బంధం నిలబడడం వల్ల జీవితాంతం గెలుస్తూనే ఉంటాం. బంధం కంటే బలమైనది ఏదీ లేదు ఈ లోకంలో. చిత్రం ఏమిటంటే మనిషిని బలహీనపరిచేది కూడా బంధమే. మన శరీరం సోమరితనానికి అలవాటు పడితే మన ఆలోచనలు ఎప్పుడూ వేరొకరి సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. అందుకే సోమరితనాన్ని దూరం చేయాలి. వీలైనంత వరకు ఎదుటివారి నుంచి సహాయం ఆశించకు. నీ నిస్సహాయత వల్ల వాళ్లకు తిరిగి సాయం చేయకపోతే ఆ సహాయం నిన్ను తలదించుకునేలా చేస్తుంది. సంతోషం అనేది ఎక్కడో ఉండదు, నీతో పాటు నీ పక్క వాళ్ళని ఆనందంగా ఉంచడంలోనే ఉంటుంది.
మన కళ్ళు మనల్నే నమ్ముతాయి, మన చెవులు ఇతరులను నమ్ముతాయి. కళ్ళతో చూసేదంతా నిజం కాదు, చెవులతో వినేదంతా నిజం కాదు. బయటకు కనిపించేది, చూసేది, ఒకరు చెప్పేది నిజమని నమ్మకూడదు. మనకు తెలియనిది చాలా ఉంటుంది. ఇష్టం ఉన్న చోట కష్టం ఉంటుంది, కష్టం ఉన్న చోట బాధ ఉంటుంది. కష్టం, బాధ అర్థం చేసుకున్న చోట ప్రేమ ఉంటుంది. వీటన్నింటినీ అర్థం చేసుకునే మంచి మనసుంటే జీవితం అద్భుతంగా ఉంటుంది. గ్యాస్ ప్రాబ్లంతో బాధపడుతున్నారా? అయితే జీలకర్ర చూర్ణం 25 గ్రాములు, వాము చూర్ణం 25 గ్రాములు, ఇంగువ చూర్ణం 25 గ్రాములు, సైంధవ లవణం 25 గ్రాములు అన్నీ బాగా కలుపుకొని గోరువెచ్చని నీళ్ళలో లేదా పల్చటి మజ్జిగలో కొద్దిగా వేసి రోజుకి 2 పూటలా తీసుకుంటే కడుపులో గ్యాస్ నుండి చక్కటి ఉపశమనం లభిస్తుంది.